రైతులు ప్రత్యేకించి తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఈ వరి పంట వర్షాకాలం పంట అయిపోయిన తర్వాత, ఈసారి వర్షాలు బాగున్నాయి, ఈ వరి పంట అయిపోయిన తర్వాత పంట మార్పిడి కోసము ఈ యాసంగిలో కనీసం ఈ వరి బదులు ఆరుతడి పంటగా ఈ కొర్రలు, రకరకాల కొర్రలు, అండు కొర్రలు, మిల్లెట్స్, నువ్వులు ఆరుతడి పంటగా వేసుకుంటే రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఈ మిల్లెట్స్, కొర్రలు, చిరుధాన్యాలు చాలా ఆరోగ్యానికి కూడా మంచిది కనుక రైతులు గమనించి రెండో పంట యాసంగిలో ఆరుతడి పంట అయినటువంటి నువ్వులు కానీ లేదా కొర్రలు కానీ వేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా అత్యంత ఫైబర్తో పీచు పదార్థం కలిగిన కొర్రలు కనీసం గంజన్న చేసుకుని ఒక పూట తింటే బాగుంటుంది కనుక రైతులు ప్రజలు గమనించి ఆరుతడి పంటగా కొర్రలు వేసుకోవాలని తెలియజేస్తూ ఇట్లు K V R A B C D E F farming files by K V R. జై జవాన్, జై కిసాన్, జై గోమాత, జై బసవన్న.